ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో మనమందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామంలోని రెండు వందల యాభై ఒకటో నామం గురించి అయితే మనము విందాము. రెండు వందల యాభై ఒకటో నామము చిన్మయి. చిన్మయి అంటే చైతన్యమయమైనది అని శ్రీదేవి అని అర్థం. చిన్మయం అనగా చైతన్యమయము. శ్రీమాతే సృష్టి చైతన్యము. ఆమె ఉద్భవించుటయే సృష్టి మేల్కాంచుట. సృష్టిలోని ప్రతి వస్తువునందు కూడా ఆమె ప్రభావం మేల్కాంచి ఉండును. గుణరూపమున మనకు గోచరించుచు ఉండును. ఉప్పు, పులుపు, తీపి, వగరు, చేదు, కారముగా ఆహార పదార్థములో గోచరించున్నది శ్రీమాతయే. అట్లే పండ్లయందు వివిధ మగు రుచులగును, పూలయందు సుగంధములగును, సుగంధ ద్రవ్యములందు సువాసనగును శ్రీమాత గోచరించును. పంచభూతములయందు ఆయా గుణములతో గోచరించును. జంతువుల యందు మానవుల యందు వారి వారి స్వభావములకు మూలమైన సత్వ రజస్తమో గుణ సమ్మిశ్రముగా భాసించును. అట్లే దేవతల యందు దానవుల యందు కూడా భాసించును. శ్రీమాత చైతన్యము త్రిగుణాత్మకమై సృష్టి అంతయు ఆవహించి ఉండగా త్రిగుణముల మిశ్రమమును బట్టి అనేక అనేక జీవుల ప్రవర్తనము ఉండును. గుణముల మిశ్రమంలోని భేదములే జీవుల స్వభావంలోని భేదములుగా గోచరించును. అందరూ జీవులే, జీవులుగా అందరూ శ్రీమాత సంతానమే. వారిని ఆవహించి ఉండును. త్రిగుణముల మిశ్రమం వారి వారి అనుభవములకు సంబంధించి ఉండును. మంచి చెడులు, ఉచ్చ నీచములు, కుడి ఎడమలు, స్థూల సూక్ష్మములన్నీ గుణములు మిశ్రమమే. అన్నింటి అందుగల ఈ గుణ మిశ్రమమునకు ఆధారము శ్రీమాత చైతన్యమే. ఈ చైతన్య ఉద్భవించినచో జీవులందరూ నిద్రాగుణముకు స్థితి ఉండును. నిద్రాణ స్థితిలో రాజు, బంటు, పోలీసు, దొంగ, తెలిసిన వారు తెలియని వారు అందరూ సమానులే. సృష్టి క్రీడ అంతయు గుణములుగా చైతన్యం మేల్కాంచినప్పుడే ఉండును. ఈ చైతన్య స్వరూపం శ్రీమాత. త్రిగుణాత్మకము కాని ఈ చైతన్యమును శుద్ధ చైతన్యము అందరు. శుద్ధ చైతన్యమును ఇచ్చ కాని ఆ ఇచ్చను నిర్వర్తించవలసిన జ్ఞానం గాని ససంబంధిత క్రియ గాని ఇంకను మేల్కాంచి ఉండవు. కేవలం చైతన్యమే ఉండును. తానున్నాను అన్న భావన తప్ప మరి ఒక భావన లేని స్థితి అది. ఈ శుద్ధ చైతన్య స్వరూపమే చిన్మయ స్వరూపము. ఈ స్వరూపము సత్యప్రకాశముగా నుండును, స్వయం ప్రకాశంగా నుండును, తనకు తానే సహజమగు వెలుగు నుండును. సత్యమే తానుగా నున్నానను జ్ఞానమే ఈ వెలుగు. అట్టి చేతన యందు సహజమగును ఆనందముండును. సత్ చిత్ అను ప్రకాశముగా మాత్రమే నుండుట వలన త్రిగుణముల యందింకను జ్వరపడుకుండుట వలన ఎట్టి కోరిక లేకుండటం వలన పరిపూర్ణమైన ఆనందముండును. కేవలం సచ్చిత్ ఉన్నప్పుడు కలుగు ఆనందము వర్ణనాతీతము, అదియే పరమానందం. ఈ స్థితిని సచ్చిత్ ఆనంద సచ్చిదానందముందురు. ఈ సచ్చిదానంద స్థితి శ్రీదేవి సహజ స్థితి, జీవులకు అధిగమ్యం. త్రిగుణములు కావలసిన ఈ చిన్మయ స్థితిని జీవుడు పొందగలడు. త్రిగుణములు కావలసిన సంసార బంధమున ఉండును. చిన్మయ స్థితిని పొందిన వారు త్రిగుణముల్లో ప్రవేశించినను బంధింపబడక ఉందురు. వారే ముక్త జీవులు. తర్వాతది రెండు వందల యాభై రెండవ నామం గురించి అయితే మనము విందాము. రెండు వందల యాభై రెండవ నామము పరమానంద. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు పరమానందాయే నమః అని చెప్పాలి. పరమానంద అంటే ప బ్రహ్మానంద స్వరూపం లేక నిరపేక్షానంద స్వరూపము. చిత్ ప్రకాశ విమర్శల బిందు క్రమంలో జ్ఞానం వ్యక్తమవుతుంది. దీనికి వ్యతిరేక క్రమంలో అంటే విమర్శ ప్రకాశ చిత్ క్రమంలో ఒకదానిలో ఒకటి లీనమై లీనమైతే వచ్చే స్థితిని పరమానంద స్థితి అంటారు. ఈ స్థితిలో అమ్మవారు పరమానంద అవుతుంది. చిన్మయి పరమానంద స్థితులను ఈ కింద నేను పటం వేసి చూపిస్తాను, అదైతే చూడండి. మొదటి పటం చూడండి. కేంద్రం వద్ద ఉన్న నేను నుండి అంటే ఆత్మ నుండి చిత్ ప్రకాశ విమర్శ మార్గంలో జ్ఞానం వ్యక్తమై అంత చిన్మయమవుతుందా అని సూచిస్తుంది. రెండో పటము చిన్మయి స్థితి నుండి విమర్శ ప్రకాశ చిత్ ప్రకాశంలో జ్ఞానం కేంద్రం వద్ద ఉన్న నేను అంటే ఆత్మలోకి లీనమవుతుంది అని సూచిస్తుంది. ఇక్కడ చిన్మయిని అమ్మవారుగాను, కేంద్రం వద్ద ఉన్న నేను లేదా ఆత్మను అయ్యవారుగాను సమన్వయపరుచుకోవాలి. నేను అనే అయ్యవారిలో లీనమై ఉండే జ్ఞానం అనే అమ్మవారిని పరమానంద అంటారు. ఈ స్థితిని ముక్తి లేదా మోక్షము లేదా తైతిరీయోపనిషత్తులో ఆనందవల్లిలో చెప్పిన పరాకాష్ఠ ఆనంద స్థితి అయిన బ్రహ్మానంద స్థితి అంటారు. ఇలాంటి బ్రహ్మానంద స్థితులను మనకు అప్పుడప్పుడు లభ్యమవుతూనే ఉంటాయి. కానీ అవి అలాంటి ప అలాంటివని మనం గమని గమనించం అంతే. నిరపేక్షక నిరసిత నిరసితయానంద రూపము అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత రెండు వందల యాభై మూడో నామము విజ్ఞాన ఘనరూపిణి. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు విజ్ఞాన ఘన రూపిణి అయి నమః అని చెప్పాలి. విజ్ఞాన అంటే విజ్ఞానము, ఘన అంటే శరత్వం పొందిన, రూపిణి అంటే రూపము గలది అని అర్థం. మూర్తి విభించిన విజ్ఞానం అమ్మవారు అంటే విజ్ఞానం ఒక రూపు కట్టుకుంటే ఆ రూపము అమ్మవారిది. ఒక వస్తువు తయారు చేద్దాం అనుకున్నప్పుడు ఆ వస్తువు తాలూకు అన్ని వివరాలు సూక్ష్మంగా బుర్రలో ఉంటాయి. ఆ వివరాలని ఆ వస్తువు యొక్క విజ్ఞానము అంటాం. ఉదాహరణకు మట్టితో చేసిన అరటి పండును చూసినప్పుడు ఆ అచ్చు అరటి పండులాగా ఉంది అంటాం. అలా అరటి పండులాగా ఉంది అంటున్నప్పుడు మన మనసులో మెదిలే అరటిపండు తాలూకు లక్షణాలు ఆ అరటిపండు తాలూకు విజ్ఞానం అవుతుంది. తయారు చేసేవాడి బుర్రలో సూక్ష్మంగా ఉన్న వస్తువు విచారణ విజ్ఞానం ఘనీభవించి పదార్థమయమైన ఒక రూపును పొంది సృష్టిలో ఒక వస్తువుగా వ్యక్తమవుతుంది. సృష్టిలోని అన్ని వస్తువుల జీవరాశుల విజ్ఞానం అలాగే ఘనీభవించి పదార్థమయంగా వ్యక్తమైతేనే ఈ సృష్టి ఏర్పడింది. కాబట్టి అమ్మవారు విజ్ఞాన ఘనరూపిణి, సమస్త విజ్ఞానము ఘనరూపం చెందిన సృష్టి స్వరూపిణి అని ఈ నామానికి ఇంకొక అర్థం. తర్వాత రెండు వందల యాభై నాలుగు నామము జ్ఞాన ధ్యాతృధ్యేయ రూప. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ధ్యాన ధ్యాతృధ్యేయ రూపాయై నమః అని చెప్పాలి. ధ్యాన అంటే ధ్యానం యొక్క, ధ్యాతృ అంటే ధ్యానము చేయువాని యొక్క, ధ్యేయ అంటే ధ్యాన లక్ష్యము యొక్క, రూప అంటే సమన్వయ సమైక్య రూపం. పతంజలి మహర్షి యోగ సూత్రాల్లో సమాధి స్థితిని గూర్చి త్రయమే త్రయమేకత్ర సమయం అన్నాడు. దృశ్యము, దృష్టి, ద్రష్ట, జ్ఞానము, జ్ఞేయము, జాత, జ్ఞాత, ఇటువంటి వాటిని త్రిపుటి అంటారు. ఈ మూడింటి మధ్య అంతరం వర్తించకుండా ఒకటైపోయిన స్థితిని సమాధి స్థితి నుండి ఆ సమాధి స్థితి అని పతంజలి చెప్పిన సూత్రానికి అర్థం అన్నమాట. ధారణలో ధారణ చేసేవాడు, ధారణ చేయబడే చేయబడేది అనే రెండు ఉంటాయి, కానీ ధ్యానంలో అలా ఉండవు. ధ్యాత అంటే ధ్యానం చేసేవాడు, ధ్యేయం అంటే ధ్యానం చేయబడేది. వేరువేరుగా ఉన్నంత వరకు యోగ లక్ష్యం చేకూరినట్లు కాదు. ఈ రెండు ధ్యానం అనే ప్రక్రియలో కలిసిపోవాలి. ఒక చలన చిత్రం చూస్తున్నప్పుడు మెదట్లో తెర పాత్రలు, పాత్రధారులు, ప్రేక్షకుడు ఇలా విడివిడిగా ఉన్నప్పటికీ రాను రాను కథా సన్నివేశాల్లో లీనమైనప్పుడు చూస్తున్నది సినిమాని, బొమ్మలు తెర మీద పడుతున్నవి అని, పాత్ర వేసిన పాత్రధారులు ఫలానా వారిని, ఇలా ఏవి గుర్తుండవు. చూడటంలో అన్నీ లీనమైపోయి అనుభూతి మాత్రం మిగులుతుంది. అలాగే ధ్యానంలో ధ్యాత ధ్యేయం లీనమైపోయి అనుభూతి ఒకటే వర్తిస్తుంది. ఆ అనుభూతి అమ్మవారు. ఈ స్థితిలో ధ్యాన ధ్యా ధ్యాతృధ్యేయాల సృష్టి సమైక్య రూపమే అమ్మవారు అని ఈ నామానికి అర్థం అన్నమాట. ఒక పటం వేసి చూపిస్తాను చూడండి. ధ్యాన ధ్యాతృ ధ్యేయాల యొక్క సమిష్టి సమైక్య రూపిణి. ధ్యానం అంటే ఉపాసన, ధ్యాత అంటే ధ్యానం చేసేవారు, ధ్యేయము అంటే ఉపాస్య దేవత. ఈ మూడు తన స్వరూపముగా గలది అమ్మవారు అని ఈ నామాన్ని అర్థం అన్నమాట. తర్వాత రెండు వందల యాభై ఐదవ నామము ధర్మాధర్మ వివర్జిత. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ధర్మాధర్మ వివర్జితాయే నమః అని చెప్పాలి. ధర్మ అంటే విహిత విహిత కర్మలు, విధింపబడిన కర్మలు. అధర్మ అంటే అవిహిత కర్మలు, నిషిద్ధ కర్మలు అని అర్థం. వివర్జిత అంటే లేనిది. సాధారణంగా మనం చేసిన పనికి అనుకూలమైన ఫలితం వస్తే ఆ పనిని మనం జాగ్రత్తగా చేశామని, అనుకూలంగా రాకపోతే ఆ పనిని అజాగ్రత్తగా చేశామని అనుకుంటాం. అలాగే ఒక పనిని చేసి ఒక్కొక్కసారి చాలా మంచి పని చేశామని, ఒక్కొక్కసారి చెడ్డ పని చేశామని అనుకుంటాం. అలాగే మనకు ఇష్టమైన పని చేస్తే మంచి ఫలితాన్ని, ఇష్టం లేని పని చేస్తే అది చెడ్డ ఫలితాన్ని ఇస్తాయని కూడా అనుకుంటాం. ఈ పై మూడు సందర్భాల్లో జాగ్రత్తగా చేశాము, అజాగ్రత్తగా చేశాము, మంచి పని చేశాం, చెడ్డ పని చేశాం, మంచి ఫలితం చెడ్డ ఫలితం అనే మాటలు మనం అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగినప్పుడు జరగనప్పుడు అనుకునే మాటలు ఎంత జాగ్రత్తగా త్రికరణ శుద్ధిగా చేసినా ఒక్కొక్కప్పుడు చేసిన పనికి అనుకున్నట్లుగా ఫలితం రాకపోవచ్చు. చేసిన పనికి ఇలా ఫలితం రావాలి అని మనం ముందే నిర్ణయించుకోవడం వల్ల ఇలాంటివి జరుగుతాయి. జరిగే పనులన్నీ అమ్మవారి సంకల్పం ప్రకారమే జరుగుతాయి కాబట్టి అజాగ్రత్తగా చేసిన, త్రికరణ శుద్ధిగా చేసిన జరగవలసిన పనే మన వల్ల జరిగి రావలసిన ఫలితమే వస్తుంది కానీ జరగకూడని పని వల్ల జరగదు, రాకూడని ఫలితం రాదు అని అర్థం చేసుకోవాలి. ఈ మంచి చెడ్డలు, ధర్మాధర్మాలు, అనుకూల ప్రతికూలాలు కలిసి రావడం, కలిసి రాకపోవడాలు, ఇవన్నీ మన దృక్పథాన్ని బట్టి, మన మనోవాంఛితాలను బట్టి, మనం కట్టుదిట్టం చేసిన చట్టాలను బట్టి ఉంటాయి. కానీ అసలు విశ్వంలో ఏది జరగాలో, ఎలా జరగాలో, ఏ ఫలితం రావాలో అన్న వాటిని అనుసరించి ఉండవు. విశ్వంలో జరగవలసినవన్నీ ఎలా జరగాలో, ఎలాంటి ఫలితం రావాలో అనేవి అమ్మవారి సంకల్పాన్ని బట్టి ఉంటాయి. అందుకని మనం ఈ ధర్మాధర్మ నిర్ణయాలు ఆవిడ వద్ద పనికిరావు. మన ఈ ధర్మాధర్మ నిర్ణయాలు ఆవిడ వద్ద పనికిరావు, పని చెయ్యవు. అసలు మనం నిర్ణయించిన ఈ ధర్మాధర్మాలు చట్టాలు మన వద్ద చెల్లుబాటు అవుతాయేమో కానీ అమ్మవారి వద్ద తమ మాటల నిర్ణయాలు సాగవని. అవి అంటే అధర్మాధర్మాలే. అమ్మవారిని విడిచేశాయి అని ఈ నామానికి అర్థం చెప్పుకోవడం ఎక్కువ సబుగా ఉంటుంది. అలా కాకుండా అమ్మవారే ఈ ఆ ధర్మాధర్మాలను విడిచింది అని చెప్పుకుంటే ధర్మంతో పాటు అధర్మం కూడా ఆవిడ వద్ద ఉండి వాటిని విడవలసిన అవసరం అమ్మవారికి ఏర్పడే పరిస్థితిని కల్పించిన వారం అవుతాం. భగవద్గీతలో కూడా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అన్నాడు గీతాచార్యుడు. అంటే విధించిన పని చేయడంలో తీసుకోవాల్సిన ధర్మాధర్మ నిర్ణయము నాకు వదిలి నీకు విధించిన పని నువ్వు త్రికరణ శుద్ధిగా చెయ్యి అని ఈ శ్లోక పాదాలకు అర్థం అన్నమాట. ధర్మాధర్మాలచే విడువబడినది లేదా ధర్మ మన ధర్మ ధర్మ నిర్ణయాలు వర్తించనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత రెండు వందల యాభై ఆరవ నామము విశ్వరూప. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు విశ్వరూపాయై నమః అని చెప్పాలి. విశ్వ అంటే విశ్వం యొక్క, రూప అంటే రూపమైనది అని అర్థం. తారక గ్రహ ఉపగ్రహాదులతో కూడి ఉన్నదే విశ్వం. ఇవన్నీ బాహ్యంగా మనకు కనబడే బ్రహ్మాండానికి సంబంధించినవి. ఇవన్నీ సూక్ష్మ రూపంలో పిండాండంలో కూడా ఉంటాయి. అంతకంటే సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో పరమాణు కేంద్ర కేంద్రకాల్లో కూడా ఉంటాయి. ఈ విధమైన సూ స్థూల సూక్ష్మ రూపాల్లో ఉన్న సమస్తము విశ్వమే అవుతుంది. ఈ విశ్వమే అమ్మవారి రూపం. రెండింటికి భేదం లేదు. అమ్మవారిని చూడాలన్నా అర్థం చేసుకోవాలన్నా విశ్వాన్ని బాగా అవగాహన చేసుకోవాలి. సాధారణంగా మూడు రకాల అవస్ అవస్థలలో జీవుడు ఉంటాడు. జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్త్యావస్థ. జాగ్రత్తావస్థ అంటే మెలకువగా ఉన్నప్పటి స్థితి, స్వప్నావస్థ అంటే కలగంటున్నప్పుడు ఉండే స్థితి, సుషుప్త్యావస్థ అంటే నిద్రలో ఉన్న ఉన్నప్పటి స్థితి. ఈ మూడు స్థితులను సూచించే అమ్మవారి నామాలను, ఈ స్థితుల అభిమాన జీవులను సూచించడానికి సంకేతించే అమ్మవారి నామాలను ఈ నామం నుండి వివరించడం జరుగుతుంది. విశ్వంలో మెలకువ స్థితిలో ఉండే జీవుని సూచించడానికి వాడి అమ్మవారి నామమే విశ్వరూప అని అర్థం చెప్పుకోవాలి. లలితా స్తోత్రంలోని విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత అన్న శ్లోకం చాలా చాలా ముఖ్యమైనది. ఈ శ్లోకంలో నామాలకు అర్థం వివరించిన తర్వాత విశిష్టమైన అర్థం చివరకు చెప్పబడుతుంది. తర్వాత రెండు వందల యాభై ఏడు నామము జాగరణి. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు జాగరణ్యై నమః అని చెప్పాలి. జాగరణి అంటే జాగ్రత్త అవస్థను సూచించినది అని అర్థం. విశ్వంలో తిరిగే జీవుల మెలకువ స్థితిని సూచించే అమ్మవారి నామము జాగరణి. జాగ్రత్తావస్థలో ఉండే జీవునికి సర్వేంద్రియ జ్ఞానం ఉంటుంది కాబట్టి స్థూల శరీర వ్యవహారాలన్నీ నివర్తింపబడినట్లు తెలుస్తుంది.
ఇలా తెలియడానికి కారణమైన జ్ఞానాన్ని సూచించే అమ్మవారి పేరు జాగరణి అంటారు. జాగ్రత్తావస్థను సూచించినది అని ఈ నామానికి అర్థం. తర్వాత రెండు వందల యాభై ఎనిమిది నామము స్వపంతి. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు స్వపంత్యై నమః అని చెప్పాలి. స్వపంతి స్వప్నావస్థను సూచించినది అని అన్నారు. కలను కంటున్నప్పుడు జీవునికి పంచేంద్రియాలు పనిచేయకపోయినా అవి నిర్వర్తించవలసిన పని కూడా మనస్సే చేస్తుంది. స్వప్నంలో కనబడే దృశ్యాలు, సన్నివేశాలు, సంఘటనలు, వస్తువులు, వ్యక్తులు అన్నీ కలలు కంటున్న జీవి మనస్సుతోనే చేయబడి ఉంటాయి. కాబట్టి ఈ స్వాప్నిక లోకము సూక్ష్మమైనదే కానీ స్థూలమైనది కాదు. ఈ స్వప్నావస్థలో ఉండే జీవుని సూచించే అమ్మవారి నామాన్ని స్వపంతి అంటారు. స్వప్నావస్థను సూచించున్నది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత రెండు వందల యాభై తొమ్మిదవ నామము తైజసాత్మిక. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు తైజసాత్మికాయే నమః అని చెప్పాలి. తైజసాత్మిక అంటే తేజస్సు వంటి సూక్ష్మ స్వప్నావస్థకు అధిష్టాత్రి. స్వప్నావస్థలో ఉండే జీవుని యొక్క సూక్ష్మంలో సూక్ష్మలోక స్థితిని సూచించే అమ్మవారి నామాన్ని తైజసాత్మిక అంటారు. తేజస్సు ఎంత సూక్ష్మమైందో మనస్సుతోనూ చేయబడిన స్వప్నలోకం కూడా అంత సూక్ష్మమైనది అవడం వల్ల ఈ స్థితిని సూచించి అమ్మవారి నామాన్ని తైజసాత్మిక అనడం జరిగింది. స్వప్నావస్థ యొక్క సూక్ష్మ లక్షణ స్వరూపం ఈ అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత రెండు వందల అరవై నామము సుప్త. ఇది రెండు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు సుప్తాయే నమః అని చెప్పాలి. సుప్త అంటే నిద్రావస్థను సూచించినది అని అర్థం. స్వప్నావస్థలో పంచేంద్రియాలు పనిచేయకపోయినా వాటి వాటి పని మనసే నిర్వహిస్తుంది. ప్రస్తుతం చెప్పబడి సుషుప్తి అవస్థలో మనస్సు, బుద్ధి రెండు కూడా పనిచేయవు. ఇవి రెండు హృదయాల్లోకి లీనమై ఉంటాయి. ప్రాణం ఉన్నప్పటికీ జీవికి ఏమీ తెలియని స్థితి ఇది. ఏమీ తెలియదని అనుకున్న ఆనంద స్పర్శ మాత్రం ఉంటుంది. ఆ నిద్ర ఆనందానుభూతి అనిర్వచనీయమైనది కాబట్టి ఇలా ఉంటుంది అని చెప్పలేం. జీవ ప్ర ప్రజ్ఞ సర్వేశ్వర ప్రజ్ఞతో కలిసి ఉండే తాత్కాలిక వ్యక్తిగత ప్రళయాన్ని సూచించే స్థితి ఇది. ఏమీ తెలియని గాఢ నిద్రావస్థ అయినప్పటికీ మెలుకు మెలుకువరా మెలుకువరాగానే తాను సుఖంగా నిద్రించిన అనుభూతి జ్ఞానం మాత్రం ఉంటుంది. ఈ అనుభూతి జ్ఞానాన్ని సూచించే అమ్మవారి నామాన్ని సుప్త అంటారు. నిద్రావస్థను సూచించున్నది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత మనం రెండు వందల అరవై ఒకటి నామం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.